హలో హాయ్ నమస్తే. ఆంధ్ర ఆవకాయ పచ్చడి అనేది ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. అసలు రాదు ఈ ప్రాసెస్ ఎలాగో తెలియదు అన్న వాళ్ళు కూడా చాలా సులువుగా టేస్టీగా ఈ ఆవకాయ పచ్చడి అనేది చేసుకోవచ్చండి. కేవలం 2-3 మామిడికాయలతో కూడా. దానికోసం 2 మామిడికాయలని ఇలా నీట్గా వాటర్లో కడుక్కొని పైన తొడుములు తీసేసుకొని తడనేది లేకుండా క్లాత్తో తుడుచుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. అలాగే దాని లోపల ఉన్న జీడి టెంక లోపల ఉన్న ఇలా పొరలాగా ఒక లేయర్లా ఉంటుందండి, దాన్ని కూడా ఇలా ప్రతి మామిడికాయ ముక్కకి నీట్గా తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని మనం కొలత కొలుచుకోవాలండి. దానికోసం ఒక గ్లాసు లేదా ఇలాగ ఒక కప్పులాగా ఏదో ఒకటి తీసుకోండి. ఈ కప్పుతో నాకు 2 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు అనేవి వచ్చాయి. ఇదే కప్తో నేను ఉప్పు కారం అనేది మెజర్ చేసుకుంటాను. ఈ మామిడికాయ ముక్కల్లో ఏ కప్తో అయితే మనం మామిడికాయ ముక్కలు మెజర్ చేసుకున్నామో అదే కప్తో అరకప్పు వరకు పల్లి ఆయిల్ని ఈ మామిడికాయ ముక్కల్లో వేసుకుంటున్నానండి. ఇక్కడ పల్లి ఆయిల్ అనేది వాడడం వల్ల పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది, నిలవ కూడా ఆగుతుందండి. ఇప్పుడు ఈ మామిడికాయలు పక్కన పెట్టి అదే కప్తో నిండుగా కారం, అలాగే అదే కప్తో కొంచెం ఎల్తుగా ఉప్పు, లేదంటే అదే కప్పు సగం వరకు ఉప్పు అన్న తీసుకోవచ్చండి. ఎందుకంటే ఉప్పు అనేది సరిపోతే రెండో రోజు చూసుకుని అప్పుడు వేసుకోవచ్చండి. అలాగే అరకప్పు వరకు ఆవాలు, పావు కప్పు వరకు మెంతులు. ఈ ఆవాలు మెంతులు అనేది ఒక అరగంట సేపు ఎండలో ఉంచి విడివిడిగా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు ఒక పళ్ళెం తీసుకుని ఉప్పు, కారం, అలాగే ఆవ పొడి, మెంతు పొడి ఇందులో వేసుకుని ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా బాగా కలిసేలా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఆయిల్లో కలిపి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని ఈ ఉప్పు కారంలో నూనెతో సహా వేసేసుకుని మామిడికాయ ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టేలాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత ఇందాక మనం ఒక అరకప్పు వరకు ఆయిల్ని మామిడికాయ ముక్కల్లో వేసుకున్నాం కాబట్టి కప్పున్నర వరకు ఆయిల్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోండి. అంటే మనకి మొత్తానికి 2 కప్పుల వరకు ఆయిల్ అనేది సరిపోయింది. అలా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలా కలుపుకుని ఈ పచ్చడిని మనం ఒక జాడీలోకి తీసుకుని 2-3 రోజుల పాటు ఊరనివ్వాలి. ఆవకాయ పచ్చడి లేదా ఏ పచ్చళ్ళైనా ఇలాగ సీసాల్లో కానీ లేదంటే జాడీలో కానీ స్టోర్ చేసుకుంటే పచ్చళ్ళు అనేది పాడవకుండా ఉంటాయండి. 3 రోజుల తర్వాత ఆవకాయ పచ్చడి అనేది మనకి ఇలా రెడీ అయి ఉందండి. 3 డేస్ తర్వాత ఈ పచ్చడిని మనం ఒక పళ్ళెంలో వేసుకుని ఒకసారి అంతా బాగా కలిసిలా కలుపుకుని ఉప్పు చూసుకుని సరిపోతే కొంచెం యాడ్ చేసుకుని, అలాగే ఆయిల్ కూడా సరిపోతే డ్రై డ్రైగా ఉంటే కనుక ఇంకొక కప్పు వరకు ఆయిల్ కూడా వేసుకుని బాగా కలిసిలా కలుపుకుని అలా రెడీ అయిన ఈ ఆవకాయ పచ్చడిని ఒక జాడీ లేదంటే సీసాలో స్టోరేజ్ చేసుకోండి. ఈ ఆవకాయ పచ్చడి అనేది మనకి కనీసం ఒక నెల రోజుల పాటు పాడవకుండా ఫ్రెష్గా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇదే ప్రాసెస్లో ఎక్కువ మోతాదులో చేసుకోవాలని అనుకుంటే మామిడికాయల్ని మీరు కొత్తపల్లి కొబ్బరి రసాలు అలాగే నాటు మామిడికాయలతో కనుక చేసినట్లయితే ఈ ఆవకాయ పచ్చడి అనేది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. సాల్ట్ని కొంచెం చూసుకుని యాడ్ చేసుకోండి. ఫుల్ కప్ కాకుండా అరకప్పు వేసుకుని థర్డ్ డే సరిపోతే కనుక ఇంకొంచెం యాడ్ చేసుకోండి. అంతే అండి. ఫస్ట్ టైం చేయాలి, ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా 2-3 మామిడికాయలతో ఇలా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈజీగా అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. మీకు కనుక నచ్చినట్లయితే ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలా పచ్చడి పట్టిన ఆ పళ్ళెంలో కాస్త వేడివేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అలా కలుపుకొని తింటే చాలా టేస్ట్ బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.